కొన్ని అన్యమతస్థులు ఈ హిందూ దేశంలో పుట్టి కూడా హిందువులుగా బతకకుండా అనేక మతాలకు బానిసలై బ్రతుకుతున్నారు. ఇది హిందూ దేశం, నా దేశం. ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కడూ హిందువే. వాడి తాత హిందువు, వాడి ముత్తాత హిందువు. ఈనాడు ఎక్కడికి మీకు మతాలు మారారు? ఎందుకు మారారు? దేశాన్ని విచ్ఛిన్నం చేయటం కోసం మారారు. దేశాన్ని ముక్కలు చేయటం కోసం మారారు. సర్టిఫికెట్లునేమో హిందూ, పోయేదేమో పరమతాలకి. ఏ ఆ మాత్రం బుద్ధి లేదా? మార్చుకోండి సర్టిఫికెట్లు కూడా. ధైర్యంగా నేను ముస్లిం, నేను క్రిస్టియన్ అని మార్చుకోండి. మేము హిందువుగానే బతుకుతున్నాం, హిందువుగానే చస్తాం. మీరు హిందువుగా బతుకుదరువు లాగించడం ఎందుకు? పరమతంలో పడి చావటం దీనికి? ఆ మాత్రం జ్ఞానం లేదా? Non sense.